Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని chillapalli Handlooms నుంచి ప్యూర్ పట్టు బై పట్టు పోచంపల్లి శారీస్ చూపిస్తున్నానండి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పట్టు శారీస్ వచ్చేసాయండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ వచ్చింది. అలాగే chillapalli Handlooms వాళ్ళు ఆగస్టు 9th అంటే టుమారో మార్నింగ్ బ్రాంచ్ ఓపెన్ అవుతుందండి. మన Vihara Tarangini ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరూ అక్కడికి వచ్చేసేయండి. మనం అందరం అక్కడ కలుసుకుందాం. నేను కూడా వస్తాను. చాలా బాగుంటుందండి. తేజస్విని పట్టు శారీస్ అనేవి లాంచ్ చేస్తున్నారు. మనకి డైలీ వేర్ ఉన్నాయి, ఫ్యాన్సీ వేర్ ఉన్నాయి, ప్యూర్ పట్టు శారీస్ మనకి ఏంటంటే 500 నుంచి 1 lakh పట్టు శారీస్ వరకు కూడా అవైలబుల్లో ఉంటాయండి. మరెందుకు ఆలస్యం, ఈ వీడియోలో మీకు ఎవరికైనా నచ్చితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు. షాపు పూర్తి డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. Mangalagiri బైపాస్లో సర్వీస్ రోడ్లో ఉంటుందండి. మీరందరూ తప్పకుండా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి.
chillapalli Handlooms మంగళగిరిలో ప్యూర్ పట్టు బై పట్టు మంగళగిరిలో నేసిన చీర ఇది. మనం మంగళగిరిలో తయారు చేయించిన చీర. కలర్ కాంబినేషన్ కొత్తగా తయారు చేస్తున్నాం. సో మనమే సొంతంగా డైయింగ్ చేసుకుంటున్నాం కాబట్టి అమ్మలకి మంచిగా ఇవ్వాలి, గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉండాలని చెప్పి ఇలా కలర్స్ తయారు చేస్తున్నాం. లేటెస్ట్ మోడల్స్ వస్తాయి. ఈ చీర ధరలు 7,500 రూపాయల దగ్గర నుంచి 9,500 రూపాయల వరకు ఉన్నాయి. ఇందులో చాలా మోడల్స్ కొత్త కొత్త వెరైటీస్ తయారు చేస్తున్నాం. లేటెస్ట్గా ఉండే డిజైనర్ శారీస్ లాగా ఉండాలని. ఇది శారీ ప్లెయిన్ వస్తుంది, పళ్ళు బ్లౌజు ఇక్కత్ వస్తుంది. ఇంత ఇదిగా తయారు చేస్తున్నాం, మంచి వెరైటీస్ వస్తాయి. ఈ కలర్ మన సృష్టి లైలాక్ కలర్ తెలుసు కదా అమ్మలందరికీ కూడాను, మంచిగా వస్తాయి. ఇప్పుడు అందరి దగ్గర ఉందిలేండి, ఇప్పుడు మన కలర్ అని చెప్పుకోకూడదు. 2 సంవత్సరాల క్రితం మనమే సృష్టి చేసాం ఆ రంగుని. ఇప్పుడు బాగా ఫ్యాషన్ అయిపోయింది ఆ రంగు మంచిగా. అప్పుడు మేము దానికోసం చాలా కష్టపడి తయారు చేసాం. పాత తరం వాళ్ళకైతే తెలుసు, డిసెంబర్ పువ్వు రంగు అంటారు దాన్ని. ఇలాగ కొత్త కొత్తగా రంగులు తయారు చేస్తూ ఇంత మంచిగా చేస్తున్న చీరలు అమ్మలకి మంచిగా ఉండాలి, దేవతలకు సూపర్గా అనిపించాలి చీర కట్టుకుంటే. బంగారు తల్లి మా చీర లాంటి చీర వేరే వాళ్ళకు ఉండకూడదు, అంత మంచిగా తయారు చేస్తుంటాం. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఇలాగా ఇంత కాంబినేషన్స్ చూడండి, ఎంత మంచి మంచి కాంబినేషన్స్ వస్తాయో. సిల్వర్ జరీలు, గోల్డ్ జరీల్లో రిచ్ పళ్ళు వచ్చి, లైట్ వెయిట్ వచ్చి, డిజైన్ వచ్చి, బుటా వచ్చి, లైట్ వెయిట్ వస్తుంది. పట్టు బై పట్టులో తయారు చేసిన చీరలు సూపర్ శారీస్ అండి, ఎంత మంచిగా ఉన్నాయో. శ్రావణ మాసంలో ఈ చీర కట్టుకోండి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు, సూపర్గా కనిపిస్తారు మీరు. ఆ కళ్యాణ మండపంలో శోభ అంతా మీదే. ఇంటికి రాగానే టాబ్లెట్ వేసుకోండి, తలకాయ నొప్పి బిళ్ళ, దిష్టి తగులుతుంది దేవతకి, తప్పదు, దిష్టి తీస్తారు. దేవతలకు ఊరేగింపు చేసినప్పుడు కూడా దిష్టి తీస్తారుగా, మీరు కూడా అలాగే తప్పదు. ఇంటికి వచ్చాక అత్తయ్య గారిని అడగండి, నాకు దిష్టి తగిలింది ఒకసారి దిష్టి తీయండి అనండి, మంచిగా ఉంటారు. చాలా స్పెషల్గా ఉంటాయి మా చీరలో, అంత దేవతలాగానే ఉంటారు, అంత మంచి మంచిగా ఉంటారు బంగారు తల్లులు. మా చీరలు కట్టుకుంటే ఎంత హుందాగా ఉంటారు తెలుసా.
స్పెషల్గా కనిపిస్తారండి, మహారాణులా కనిపిస్తారు మా చీరల్లో. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీరలు తీసుకున్న తల్లి ఎవరైనా సరే ఆ బంగారు తల్లి దేవతలాగా కనిపిస్తుంది, అంత మంచిగా ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి కట్టుకుంటే మహారాణులాగా ఉంటారు మీరు. మంచి మంచి వెరైటీస్ వస్తాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ చేస్తాం. ఈ చీర చూడండి, కొత్తగా తయారు చేయించాం ఈ రంగు చిన్న పిల్లల కోసం. చిన్న పిల్లలే కట్టుకోండి, పెద్దవాళ్ళు కట్టుకోవద్దా అంటారేమో, కట్టుకోవచ్చు. కానీ ఈ చీర సిల్వర్ జరీ వచ్చి ఇంత లైట్ కలర్ చీర వచ్చింది. దీనికి డిజైనర్ బ్లౌజ్ రాణి pink, royal blue, bottle green అట్లాంటి కలరు, కాపర్ సల్ఫేట్ కలర్ వస్తుంది కదా, రత్నావళి రంగు, అలాంటి బ్లౌజ్ వేసుకుంటే ఇంకా ఆ తల్లి ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా, ఎంత మంచిగా వస్తారు, చాలా గ్రాండ్గా ఉంటుంది, మీ ముగ్ధ మనోహరంగా అనిపిస్తారు, సూపర్గా వచ్చే మోడల్స్ వస్తాయి. ఇది ఆ పట్టు బై పట్టుకే ఇక్కత్తు. పట్టు నేసేటప్పుడు దానికి ముందుగానే డైయింగ్ చేసేటప్పుడు ఈ కలర్లు అద్దుతారు, మంచిగా వస్తాయి. ఇది నేత నేస్తుంటుంటే ఈ డిజైన్ ఏర్పడుతుంది, ఇక్కత్ స్టైల్. అందుకే ఇక్కత్ ఇంత ప్రాచుర్యం పొందింది. ఇది మనం ఏం చేసామంటే Mangalagiri చీరలకి, మనం నేత నేసే చీరలకి ఆ పట్టు బై పట్టుకి తయారు చేయించాం. కలర్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా తయారు చేయించాం. chillapalli Handlooms మంగళగిరిలో ఇలాగా ప్యూర్ పట్టు బై పట్టు చీరలు, ప్రత్యేక పట్టు చీరల నిలయంలో స్పెషల్గా ఉండే శారీస్, తేజస్విని పట్టు చీరలతో పాటుగా మన Mangalagiri చీరలు కూడా హ్యాండ్లూమ్స్, కంచి ఆరణి ధర్మవరం, అక్కడ మనం మంగళగిరిలో ఎలాగైతే తయారు చేస్తున్నామో సొంత మగ్గాలతో, అక్కడ మనం సొంత మగ్గాలతోనే కంచి ఆరణి ధర్మవరంలో మగ్గాలు పెట్టించాం. అక్కడే ఎందుకు మగ్గాలు పెట్టించారండి అని అంటున్నారు. ప్రతి వీడియోలో కూడా చెబుతాను కొన్ని రోజుల పాటు. అక్కడ ఎందుకు మగ్గాలు పెట్టించారంటే కంచిలో ఆ నీళ్ళకి ఆ మెరుపుదనం వస్తుంది పట్టుకి, దానికోసం కంచి పట్టు చీరలు ప్రపంచంలో వేరే చోట ఎక్కడా లేనంత ఆ ఫినిషింగ్, ఆ మెరుపు వస్తుంది పట్టుకి, ఆ మృదుత్వం వస్తుంది. అంత మెత్తగా ఉండేది ఆ నీళ్ళలో అది డైయింగ్ చేయటం వల్ల ఆ నీళ్ళకి అంత మృదుత్వం వస్తుంది పట్టుకి. దానికోసం అని చెప్పి అక్కడే మగ్గాలు పెట్టించి తయారు చేస్తున్నాం. తేజస్విని బ్రాండ్ పట్టు చీరలు చాలా స్పెషల్గా తయారు చేస్తారు, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ సూపర్గా ఉంటాయి మన దగ్గర. ఇవి మంగళగిరిలో తయారు చేసిన చీరలు, లైట్ వెయిట్ వస్తుంది. మంగళగిరిలో మా దగ్గరే కాదు, ఎవరి దగ్గరైనా కానీ మంచిగా హ్యాండ్లూమ్స్ తయారు చేస్తారు, చాలా గ్రాండ్గా ఉంటాయి. అందరి దగ్గర మంచి మంచి చీరలే ఉంటాయి. మీరు Mangalagiri రండి చాలు, మంచి వెరైటీస్. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఉన్న చీర లాంటి చీరలు వేరే చోట దొరకవు. గర్వంగా చెప్పుకోండి, మేము చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర తీసుకున్నాము అని చెప్పండి, మంచిగా ఉంటుంది. షాప్ చూశారు ఎంత మంచిగా ఉంటుందో. ఆన్లైన్లో చూసే అమ్మలకైతే వాళ్ళకి మేమేం చేసినా తక్కువే, వాళ్ళకి ఎంత చేసినా అంత మంచిగా ఆదరిస్తున్నారంటే ఒక షాప్ వాళ్ళు కొన్న దానికంటే డబల్ అయింది ఇప్పుడు. మేము త్వరలో అదొకటి చేసిపోతున్నాం.
హ్యాపీ కస్టమర్స్ అంటారు కదా, దగ్గరికి వచ్చేసాం 2-3 రోజుల్లో. ఎంతకి? 5000, 5000 మంది కొత్త కస్టమర్స్ దగ్గరికి వస్తున్నాం. 2 or 3 డేసే. అది ఆ సందర్భం, ఆ ఆనంద క్షణం కూడా దయచేసి మేము 9వ తారీఖే ఆ పండగ సెలబ్రేషన్ కూడా చేసుకోవాలనుకుంటున్నాం. అది మీ అందరి ఆశీర్వాదంతోనే, మా దేవతలు, మా బంగారు తల్లులు ఆశీర్వదించి అంత మంచిగా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు వాళ్ళకి మేము కొంచెం ఆ రోజు ఏదో చేస్తాం. ఆన్లైన్లో తీసుకున్న దేవతలకు మాత్రమే మంచిగా 5000 కస్టమర్స్, హ్యాపీ కస్టమర్స్ అండి. ఆన్లైన్లో ఎంత ఇదో తెలుసా, అది ఎవరు చేయలేరు, అంతా మా దేవతలే సాధ్యమైంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ని అంతగా ఆదరించారు. స్పెషల్గా ఉంటాయి, చాలా గ్రాండ్గా తయారు చేస్తున్నాం. ఇంత కాస్ట్లీ చీరలు కూడా ఏదో మన Mangalagiri నిజాం బార్డర్ 1600 రూపాయల చీరో, అవంతిక 2000 రూపాయలదో, మహారాణి బార్డర్ 3150దో, శ్రావణి బార్డర్ చీరో, గడి చీరో, ఆ Mangalagiri చీరల కంటే ఈ చీరలు పట్టుబై పట్టు 8000, 10,000. ఆ తేజస్విని పట్టు చీరలు ప్రారంభం అని చెప్పి మోహనధరణి పట్టు పెట్టాం కదా, వనమాలి బ్రాండు. ఆ చీరలు కూడా 25,000 రూపాయల చీరలు ఆన్లైన్లో తెప్పించుకున్నారండి. ఇంకా మేము వాళ్ళకి ఏం చెప్పాలి చెప్పండి, అంత మంచిగా ఆదరించారు. ఆ దేవతల కోసమే 5000 కస్టమర్లు అయిన సందర్భంగా చేస్తాం మంచిగా. ఇది చూడండి కలరు ఇలా తయారు చేసాము. గడి పట్టుబై పట్టుది, ఇందాకేమో ప్లెయిన్ బుట్టాలు చూశారు, ఇక్కత్తు చూశారు. ఇది పట్టుబై పట్టు గడికి ఈ కలరు గడి ఏదొచ్చిందో ఆ కలర్ది పళ్ళు బ్లౌజ్ వస్తుంది. అంత మంచిగా ఉంటాయి, స్పెషల్గా తయారు చేయించాం. ఈ చీర ధరలు 8500, 9500 రూపాయలే. 7500 రూపీస్ ప్లెయిన్ శారీస్. ఈ ప్లెయిన్ చీరలు 7500 రూపాయలు, 7500, 8500, 9500. ఇలా డిజైనర్గా తయారు చేయించాం. బ్యూటిఫుల్గా వచ్చే మోడల్స్ వస్తాయి. లేటెస్ట్గా తయారు చేస్తున్నాం కొత్త కొత్త వెరైటీస్. chillapalli Handlooms మంగళగిరిలో లాంటి చీరలు వేరే చోట ఉండవు. అంత మంచిగా మనమే డైయింగ్ చేయిస్తాం. మా బంగారు తల్లులకి మంచిగా ఉండాలి, లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉండాలి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, స్పెషల్ శారీస్ ఎప్పటికప్పుడు డిజైనర్స్గా ఉండేటట్లుగా మంచిగా అనిపించాలండి. పక్కన వాళ్ళకంటే మన చీర అద్భుతంగా ఉంది అంటే అప్పుడు ఆ బంగారు తల్లి ఎంత హాయిగా ఫీల్ అవుతారు, ఎంత సౌకర్యంగా ఉంటారు తెలుసా. ఫంక్షన్స్లో అందరిలో కల్లా గొప్పగా కనిపిస్తారు కదా, మీరే గొప్పగా ఉంటారు. అంత మంచిగా ఉంటాయి హ్యాండ్లూమ్ చీరల్లో. లేటెస్ట్గా తయారు చేస్తుంటాం, డిజైనర్ శారీస్ వస్తాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, మీకు లేని రంగులు తయారు చేస్తుంటాం. డిజైనర్గా అంటే ఎంత డిజైనర్ అంటే అంత డిజైనర్గా వస్తాయండి చీరలు అన్నీ. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది gold colour, mango juice colour తయారు చేస్తాం కదా మనం పట్టు కాటన్ మిక్స్లో, అలాంటిదే పట్టు పట్టు చేసాము. దానికి చంద్రకాంత్ కలర్ది పళ్ళు బ్లౌజ్ చేసాం. చాలా డిఫరెంట్గా ఉంటుందమ్మా, మంచిగా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కట్టుకు చూడండి ఎంత అద్భుతంగా అనిపిస్తారో మీరు. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త డిజైనర్స్, లేటెస్ట్ శారీస్.
chillapalli Handlooms మంగళగిరిలో ప్రత్యేక పట్టు చీరల నిలయం. అందరికీ శుభాహ్వానం పలుకుతున్నాం. తప్పకుండా రండి, వచ్చి ఆశీర్వదించండి. స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ 9, 10, 11 తారీఖుల్లో 3 రోజులు ప్రారంభోత్సవ పండుగ మంచిగా వస్తుంది. Chillapalli Handlooms Mangalagiri.